హాయ్ అండి, నేనైతే ఈరోజు ఆలుగడ్డ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఆలుగడ్డ ఫ్రైకి అయితే ఇంకా ఫస్ట్ అయితే తాలింపు అయితే చేస్తున్నాను. ఇంకా నూనె అయితే పోస్తున్నాను. నా ఫేవరెట్ కూర అనమాట ఆలుగడ్డ ఫ్రై అంటే చాలా ఇష్టం. ఆలుగడ్డ టమాటా కూర అన్నా ఇష్టమే, ఆలుగడ్డ చారన్నా ఇష్టమే. ఆలుగడ్డ ఫేవరెట్ అనమాట, నా ఫేవరెట్ కూర అనమాట. మీకు ఏమేమి కూర ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఈరోజు ఆలుగడ్డ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. మీరు ఈరోజు ఏమేమి కూరలు చేశారు? నేనైతే ఆలుగడ్డ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా తాలింపు గింజలు జీలకర్ర రెండు కలిపే ఉన్నాయి. తాలింపు అయితే చేస్తున్నాను అనమాట. వచ్చేసి పసుపు. ఫేవరెట్ కూర ఏదైనా ఇష్టంగా చేసుకుంటాం కదా, చాలా బాగా కుదిరింది. మీకు ఏమేమి కూరలు ఇష్టం ఫేవరెట్ ఈ కామెంట్ బాక్స్లో ఎక్కువ ఇష్టమైన కూర కామెంట్. ఇంకా తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆలుగడ్డ ముక్కలు అయితే కోసి ఉన్నాయి కదా, ఇంకా అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఆలుగడ్డ ఫ్రై బాగా మంచిగా రావాలి అంటే అడుగంటుకోకుండా ఇంకా అట్లా ఇప్పుడు అట్లు తీసే ఉంటుంది కదా గింటె, దాంతో అయితే ఎక్కువగా కలబెట్టాలన్నమాట. గుంట గింటలు, అన్నం తీసే గింటలు లాంటివి కాకుండా ఇలా చేస్తే ముక్కలు అయితే చిదిరిపోవు. ప్లస్ మళ్ళీ అడుగంటుకున్నా కానీ తొందరగా వచ్చేస్తాయి. ఆలుగడ్డ ఫ్రై చేయటం అంటే ఇంకా అలా కొద్దిసేపు అయితే చేయాలి. ఒక ఇరవై నిమిషాలు పది నిమిషాలు అయితే సిమ్లో పెట్టకుండా వేయించాలి, తర్వాత సిమ్లో పెట్టాలన్నమాట. ఈరోజైతే ఆలుగడ్డ ఫ్రై అయితే దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఫ్రై అయితే అయిపోతుంది. ఈరోజు ఫుల్ వీడియో వచ్చేసి ఏంటంటే గులాబ్ జామ్ ఎలా చేశాను ఏంటి అనేది ఫుల్ వీడియో పెడతాను. తమ్ముడు వాళ్ళు అయితే సెలవులకి ఇంటికాడ ఉన్నారు కదా, గులాబ్ జామ్ అయితే అడిగారు, ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంకా చేయలేదు, చేసి ఫుల్ వీడియో పెడతా చూడండి. నాకైతే లింక్ చేయటం రాదు, షార్ట్ వీడియో కింద లింక్ అయితే చేయటం ఇంకా తెలియదు అనమాట. ఇంకా అది తెలుసుకుంటాను తొందరలోనే. ఇంకా లాంగ్ వీడియోలోకి అయితే పెడతాను అనమాట, మన ఛానల్లోకి వెళ్ళి అయితే చూడండి, ఓకేనా. మరి ఇవి వచ్చేసి ఓట్లు ఓటు వేయటానికి ఇంకా ఓటుకి సంబంధించిన స్లిప్లు అయితే వచ్చేసాయి అనమాట. మా ఇంట్లో వచ్చేసి ఎనిమిది ఓట్లు, ఇంకా ఎనిమిది ఓట్లు స్లిప్లు అయితే ఈరోజు వచ్చేసాయి. ఇంకా ఓట్లు అయితే పదమూడే కదా సోమవారం, ఈరోజు అయితే స్లిప్లు ఇచ్చారనమాట. నెంబర్ ప్రకారం వచ్చినాయి. ఓకేనా. మరి మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఎనిమిది ఓట్లు అనమాట. అయితే ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా చూడండి, ఉప్పు కారం వేసాక ఒక పది నిమిషాలు అయితే సిమ్లో పెట్టించాను. ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది, ఆలుగడ్డ ఫ్రై. ఇంకా నేనైతే అన్నం అయితే తినాలి. ఆలుగడ్డ ఫ్రై అంటే మీకు కూడా ఇష్టమా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రోజు అయితే ఆలుగడ్డ ఫ్రై నా ఫేవరెట్ కూర అనమాట. ఓకేనా మరి, బాయ్.